Hi everyone, welcome back my channel Smiley World. ఇవాళ సర్ప్రైజ్ గిఫ్ట్ అండి, సమ్మర్ గిఫ్ట్ మా బాబుకి. మా బాబు అయితే ఊరికి వెళ్ళున్నాడు, అందుకని నేను మీతో ఓపెన్ బాక్స్ షేర్ చేయాలని అనుకుంటున్నాను. ఆ గిఫ్ట్ ఏందో చూసేద్దాం. One two three. రెడీగా ఉన్నారా చూడడానికి? ప్రతి పిల్లలు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ బైక్ని చూడగానే. దీనికి ఫోర్ అవర్స్ ఛార్జింగ్ పెడితే మనకి వన్ అండ్ హాఫ్ అవర్ మాత్రం యూజ్ అవుతుంది. అదే మనకి పెట్రోల్ అయితే వన్ లీటర్ వరకు పడుతుంది. పెట్రోల్ది తీసుకుంటే మనకి కొంచెం పిల్లలతో ఇబ్బంది కదా, దూరం వెళ్ళిపోతారు. ఇదైతే కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ అవర్ మాత్రమే యూజ్ చేయగలుగుతారు, ఎక్కువ దూరం వెళ్ళలేరు. అందుకని మేము ఇదైతే చూస్ చేసుకున్నాము. దీనికి పెట్రోల్ బండికి అయితే ఒక టెన్ థౌజండ్ వరకు డిఫరెన్స్ ఉండొచ్చు. అది కూడా మెయిన్ రీజన్ ఏంటంటే మనం యూజ్ చేయాలంటే ఒక ఫోర్ అవర్స్ మాత్రం ఇది ఛార్జింగ్లో పెట్టేస్తాం కాబట్టి మనం హ్యాపీగా ఛార్జింగ్ పెట్టినంత వరకు టెన్షన్ ఉండదు. అందుకని ఇది మెయిన్గా చూస్ చేసుకున్నాం. ఇప్పుడు ఇది మనం అన్బాక్సింగ్ చేసినప్పుడు మా బాబు అయితే ఊరికెళ్ళున్నాడు, వాడికి ఇంకా తెలీదు. వీడియో కాల్లో చూపించాము. ఇప్పుడు ఊరి నుంచి వచ్చిన తర్వాత చాలా సర్ప్రైజ్గా ఫీల్ అవుతాడు. అది రైడ్ చేసేటప్పుడు బాబు బండి స్టార్ట్ చేసింది అదంతా మీకు వీడియో కావాలంటే కామెంట్లో చెప్తే అది కూడా వీడియో నేను అప్లోడ్ చేస్తాను. ఇది ఎలా వర్క్ అవుతుంది, దీనికి కీస్ ఉంది, యూఎస్బి కేబుల్ ఉన్నట్టుగుంది, అవన్నీ ఇప్పుడు మా బాబు వస్తే మొత్తం తెలుస్తుంది. ఈవెన్ కీస్ కూడా సేమ్ మన మామూలు వెహికల్స్కి ఎలా ఉంటుందో అలాగే ఇచ్చున్నారు. ముందర యూఎస్బి కేబుల్కి ఏమో అక్కడ ఉందనుకుంటున్నాను ఆప్షను. ముందుకు వెళ్ళడానికి వెనక్కి రావడానికి కూడా ఒక బటన్ సపరేట్గా అయితే ఉంది. మా బాబు ఈ బండి చూడగానే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాడో అది కూడా నేను వీడియో చేసి అప్లోడ్ చేస్తానండి. అసలు ఇదైతే రియల్ బైక్ లాగే ఉంది, అది కూడా స్పోర్ట్స్ బైకు యాజ్ it ఈస్గా అలాగే ఉంది. పిల్లలకు కూడా చాలా అంటే బైక్ మనం డ్రైవ్ చేసామన్న ఫీలింగ్ కూడా బాగా వస్తుంది. ఈ బైక్ అయితే నాకు బాగా నచ్చింది. హండ్రెడ్ కేజెస్ వరకు దీని మీద పిల్లలు రైడ్ చేయొచ్చు. దీనికి నెంబర్ ప్లేట్ చూడండి, P L double six double five. నాకైతే ఇది పిల్లల బండిలా అయితే అనిపించలేదండి. దీని నెంబర్ ప్లేటు, ఆ కీస్, ఆ యూఎస్బి కేబుల్ పాయింటు, ఛార్జింగ్ ఇవన్నీ చూస్తే ఎలక్ట్రికల్ స్పోర్ట్స్ బైక్ అండి మొత్తానికి. చాలా పెద్ద పిల్లల వరకు కూడా ఇది బాగా డ్రైవ్ చేయొచ్చు, అనీజీ ఏమీ ఉండదు. ఈ బైక్ గురించి మీకు ఇంకా వీడియోస్, ఇంకా ఇన్ఫర్మేషన్స్ కావాలంటే కామెంట్ ద్వారా అయితే చెప్పండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.